మన రక్షకుడును ప్రియకుమారుడనైనటువంటి నజరేయుడైన యేసు నామమున మీ అందరికీ వందనాలు చెల్లిస్తుంటున్నాను. ఈ రీతిగా ఉదయకాల సమయంలో మిమ్మల్ని కలుసుకున్నటను బట్టి ప్రభువారిని నేను ఎంతగానో స్తుతిస్తూ ఉంటున్నాను. ఈ రీతిగా మనము ప్రార్థన ప్రాముఖ్యమై ఉంటున్నది. ప్రార్థన మనము ఎందుకు చేయవలను, ప్రార్థన మనల్ని ఏ రీతిగా నడిపిస్తుంది, బలపరుస్తుంది అని గత ముప్పై ఎనిమిది దినములు ఈ రీతిగా మనము ప్రతిరోజు ఉదయకాల సమయంలో మనము ధ్యానిస్తూ వస్తూ ఉన్నాం. అయితే ప్రార్థనకు ప్రతిఫలమును లభించలేకపోవడానికి గల కారణాలు మనము పరిశీలన చేద్దాం. ఎందుకు మనము ప్రార్థించినటువంటి పరిస్థితులలో మనము ప్రార్థనకు జవాబు పొందుకోలేకపోతూ ఉన్నాం అనేది ఒకవేళ మనం ఉదయకాల సమయంలో పరిశీలన చేసినట్లయితే అరవై ఆరవ కీర్తన భాగము పద్దెనిమిదవ వచనమును మనము చదువుకుందాం. నా హృదయములో నేను పాపమును లక్ష్యము చేసిన ఎడల ప్రభువు నా మనవి వినకపోవును. అనగా ప్రార్థన వినకపోవుటకు గల కారణమును మనము పరిశీలన చేసినట్లయితే హృదయములో ఎప్పుడైతే మనము పాపమును లక్ష్యముంచుతామో, పాపము మనము హృదయములో కలిగి ఉంటామో, ఆ కలిగి అనగా పాపము కలిగినటువంటి హృదయముతో మనము ప్రార్థన చేసినట్లయితే ఆ ప్రార్థన అంగీకరించబడదు అని వాక్యము సెలవిస్తూ ఉంటున్నది. రెండవదిగా మనము పరిశీలన చేసినట్లయితే మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ఐదవ వచనమును మనము చదువుకున్నట్లయితే వాక్యము మనకు ఈ రీతిగా సెలవిస్తున్నది. అనగా ఒకవేళ మనము ప్రార్థన చేస్తున్నటువంటి సందర్భములో వేషధారుల వలె ఉండవద్దు అని వాక్యము మనకి సెలవిస్తూ ఉంటున్నది. అనగా వేషధారణతో కూడినటువంటి, అనగా నులివెచ్చనటువంటి స్థితి, అనగా ఉంటే వెచ్చగా ఉండాలి, లేకపోతే చల్లగా ఉండాలి. నులివెచ్చనటువంటి స్థితి, వేషధారణతో కూడినటువంటి జీవితము కలిగి అట్టి హృదయముతో మనము ఒకవేళ ప్రార్థన చేసినట్లయితే ఆ ప్రార్థన అంగీకరించబడదని వాక్యము సెలవిస్తుంది. మరి అంగీకరించబడాలి అని అంటే వేషధారణతో కాకుండా యథార్థ హృదయంతో ప్రార్థన చేసినట్లయితే ప్రార్థన అంగీకరించబడుతున్నది. మూడవదిగా మనము పరిశీలన చేసినట్లయితే యాకోబు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము మూడవ వచనాన్ని మనము చదువుకుందాం. యాకోబు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము మూడవ వచనం అనగా, మీరడిగినను మీ భోగముల నిమిత్తము వినియోగించుటకై దురుద్దేశముతో అడుగుదురు గనుక మీకేమీ దొరుకుట లేదు. అనగా మన ప్రార్థన ఏ రీతిగా ఉన్నదనగా, దురుద్దేశముతో ఉండినట్లయితే, మన భోగముల నిమిత్తము దురుద్దేశముతో ఒకవేళ మనము అడిగినట్లయితే, అనగా మన విశ్వాస జీవితానికి అవసరతలు, మన విశ్వాస జీవితానికి ఎదగడానికి కావలసినటువంటివి నిజముగా ఎప్పుడైతే మనము మొర్రపెడతామో, అటు ఉద్దేశము కలిగి ఉంటామో దేవుడు ప్రార్థన ఆలకిస్తాడు. కానీ మనం అడుగుచున్నటువంటివి మన భోగముల నిమిత్తము వినియోగించుకోవడానికి దురుద్దేశము కలిగి ఒకవేళ ప్రార్థించినట్లయితే అట్టి ప్రార్థన అంగీకరించబడదు అని వాక్యము మనకి సెలవిస్తూ ఉంటున్నది. అదే యాకోబు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము ఐదు ఆరు వచనాలు మనము చదువుకుందాం. అనగా, మీలో ఎవరికైనాను జ్ఞానము కొదువుగా ఉన్న యెడల అతడు దేవుని అడగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహింపబడును. ఆయన ఎవనిని గద్దింపక అందరికీ ధారాళముగా దయచేయువాడు. అనగా దేవుడు అందరికీ ధారాళముగా అనుగ్రహించు దేవుడై ఉన్నాడు. అయితే అతడు ఏమాత్రమును సందేహింపక విశ్వాసముతో అడగవలెను. అనగా మన ప్రార్థన సందేహముతో ఉండకూడదు, సందేహించకూడదు. అవుతుందా కాదా, జవాబిస్తాడా ఇవ్వదా? దేవుని బిడ్డలారా, ఇటువంటి సందేహం అనేది మనకి ఉండకూడదు. అనగా సందేహింపక విశ్వాసముతో మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో ఆ ప్రార్థనను దేవుడు ఆలకిస్తాడు, ఆ ప్రార్థనను దేవుడు అంగీకరిస్తాడు. అంగీకరించి ప్రతిఫలమును దేవుడు మనకు అనుగ్రహించువాడే ఉన్నాడు. కాబట్టి మరి యొక్క ప్రార్థనలు మరి యథార్థ హృదయముతో ఉంచినవా, అనగా మరి హృదయములో పాపమును ఉంచుకొని ప్రార్థన చేసినట్లయితే ఆ ప్రార్థన దేవుడు ఆలకించడు. వేషధారణతో ప్రార్థించినట్లయితే ఆ ప్రార్థన దేవుడు అంగీకరించడు. మన భోగముల నిమిత్తము ఒకవేళ దురుద్దేశము కలిగి ప్రార్థించినట్లయితే ఆ ప్రార్థన దేవుడు ఆలకించడు. విశ్వాసముతో మన ప్రార్థన ఉండాలి. ఒకవేళ సందేహించినట్లయితే అట్టి ప్రార్థనను దేవుడు ఆలకించడు. ఐదవదిగా మనము చూచినట్లయితే లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము పది పద్నాలుగు వచనాలు మనము చదువుకున్నట్లయితే వాక్యము మనకు ఏ రీతిగా సెలవిస్తున్నది. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము పది నుంచి పద్నాలుగు వచనాలు మనము చదివినట్లయితే ఇక్కడ మనకి ఇద్దరు మనుషులు కనబడుతూ ఉన్నారు. పరిసయ్యుడు కనబడుతున్నాడు, సుంకరి కనబడుతూ ఉన్నాడు. కానీ అతని యొక్క ప్రార్థన ఏ రీతిగా ఉన్నదనగా అతిశయముతో కూడినటువంటి ప్రార్థన, గర్వముతో కూడినటువంటి ప్రార్థన. చూడండి, అతడు ఏ రీతిగా ప్రార్థిస్తున్నాడు అనంటే, దేవా, పదకొండవ వచనం, దేవా నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులనైనా ఇతర మనుష్యుల వలనైనను ఈ సుంకరి వలనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. తనకున్నటువంటి స్థితిని బట్టి, తనకున్నటువంటి స్థానమును బట్టి, తనకున్నటువంటి హోదాను బట్టి అతిశయము చెందుతూ మళ్ళంటున్నాడు, వారమునకు రెండు మారులు ఉపవాసము చేయుచు నా సంపాదన అంతటిలో పదే వంతు చెల్లించుచున్నాని తనలో తాను ప్రార్థించుచుండెను. చూడండి, అతిశయముతో కూడినటువంటి ప్రార్థన, గర్వముతో కూడినటువంటి ప్రార్థన. కానీ అట్టి ప్రార్థనను దేవుడు అంగీకరించలేదు. ఒకవేళ ఉదయకాల సమయంలో మనము కానీ మన కుటుంబాలు కానీ ఈ రీతిగా సాగుతున్నామా లేదా అని మనము పరిశీలించుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. ఎట్టి హృదయం కలిగి ఒకవేళ మనమున్నట్లయితే అట్టి ప్రార్థన అంగీకరించబడదని వాక్యము స్పష్టముగా మనకి సెలవిస్తున్నది. ఆరవదిగా మనము పరిశీలన చేసినట్లయితే సామెతలు గ్రంథము మొదటి అధ్యాయము ఇరవై నాలుగు నుంచి ఇరవై ఎనిమిది వచ్చిన భాగములను మనము చదువుకుందాం. సామెతలు గ్రంథము మొదటి అధ్యాయము ఇరవై నాలుగు నుంచి ఇరవై ఎనిమిది వరకు గల వచన భాగములు మనము చదివినట్లయితే, నేను పిలువగా మీరు వినకపోతిరి, నా చెయ్యి చాపగా ఎవరునూ లక్ష్య పెట్టకపోయిరి, నేను చెప్పిన బోధ ఏమియో మీరు వినగా త్రోసివేసితిరి, నేను గద్దింపగా లోబడకపోతిరి. కాబట్టి మీకు అపాయము కలుగునప్పుడు నేను నవ్వెదను, మీకు భయము వచ్చినప్పుడు నేను అపహాస్యము చేసేదను.
భయము మీ మీదికి తుఫాను వలె వచ్చినప్పుడు, సుడిగాలి వచ్చినట్లు మీకు అపాయము కలుగునప్పుడు, మీకు కష్టమును దుఃఖమును ప్రాప్తించినప్పుడు నేను అపహాస్యము చేసేదను. అప్పుడు వారు నన్ను గూర్చి మొరపెట్టుదురు గాని నేను ప్రత్యుత్తరమియ్యకుందును. నన్ను శ్రద్ధగా వెతుకుదురు గాని నేను వారికి కనబడక యుందును. ఎందుకనగా దేవుని యొక్క వాక్యమునకు మనము లోబడక జీవించినట్లయితే అట్టి ప్రార్థనను దేవుడు ఆలకించు. దేవుని యొక్క వాక్యమునకు మనము లోబడాలి, దేవుని యొక్క చిత్తానికి మనము లోబడాలి. దేవుని యొక్క ఉపదేశము మనకి తెలియపరుస్తున్నప్పుడు ఆ రీతిగా మనలను మనము సంసిద్ధపరచుకొని మన యొక్క జీవితాలు చక్కపరుచుకుని ప్రార్థించినట్లయితే ఆ వాక్యము సెలవిస్తున్నటువంటి సందర్భంలో మన పాపమును మనము ఒప్పుకొని క్షమాపణ కోరుకని ప్రార్థించినట్లయితే ఆ ప్రార్థనను దేవుడు ఆలకిస్తాడు. ఒకవేళ వాక్యానుసారముగా మనము జీవించగా, వాక్యానుసారంగా బ్రతకకుండా మన ఇష్టానుసారంగా మనము జీవిస్తూ బ్రతికినట్లయితే, మరి ఆ రీతి సాక్ష్య జీవితము కలిగి మనము ప్రార్థించినట్లయితే అట్టి ప్రార్థన దేవుడు ఆలకించడు. ఇరవై ఎనిమిదవ అధ్యాయం సామెతల గ్రంథము తొమ్మిదవ వచనములో, ధర్మశాస్త్రము వినబడకుండా చెవిని తొలగించుకుని వాని ప్రార్థన హేయము. చూడండి, ధర్మశాస్త్రం అంట వినబడకుండా ఆలకించకుండా చెవిని మూసుకున్నటువంటి వాని యొక్క ప్రార్థన హేయము అని వాక్యము సెలవిస్తూ ఉంటున్నది. కాబట్టి ప్రార్థనకు మనము అనగా వాక్యానికి విధేయులమై లోబడి ప్రార్థించినట్లయితే అట్టి ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. మరి ఒకటిగా మనము పరిశీలన చేసినట్లయితే మలాకీ గ్రంథం మూడవ అధ్యాయము ఎనిమిది నుంచి పది వచనాలు మనము చదువుకున్నట్లయితే, మలాకీ గ్రంథము మూడవ అధ్యాయము ఎనిమిది నుంచి పది వచన భాగములు మనము చదువుకున్నట్లయితే, మానవుడు దేవుని దేవుని యొద్ద దొంగిలుడా? అయితే మీరు నా యొద్ద దొంగిలితిరి. దేని విషయంలో మీరు నీ మేము నీ యొద్ద దొంగిలితిమని అందురు. పదవ భాగమును ప్రతిష్టార్పణలు ఇయ్యక దొంగిలిదిరి. కాబట్టి చూడండి, మనము దేవునికి చెల్లించాల్సినటువంటిది చెల్లించవలసినటువంటి వారమై ఉంటున్నాం. అనగా ధర్మశాస్త్రానుసారంగా దశమ భాగమును ఒకవేళ చెల్లించినట్లయితే అట్టి వారు దొంగిలితిరి అని వాక్యము సెలవిస్తున్నది. నూతన నిబంధనానుసారముగా దేవుడు మన యొక్క హృదయములో ప్రేరేపించినటువంటి కొలది మనము దేవునికి ధారాళముగా అనుగ్రహించవలసినటువంటి, ఇవ్వవలసినటువంటి వారమై ఉన్నాం. దేవుడు మనల్ని ఎంత దీవిస్తాడో, ఎంతగా ఆశీర్వదిస్తాడో, ఆ ఆశీర్వదించినటువంటి దానిలో నుంచి తప్పక మనము దేవునికి చెల్లించవలసినటువంటి వారమై ఉన్నాం. ఆ రీతిగా ఎప్పుడైతే మనము చెల్లిస్తూ ప్రార్థన చేస్తామో అట్టి ప్రార్థనలు దేవుడు ఆలకించువాడే ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మత్తయి సువార్త ఐదవ అధ్యాయం ఇరవై మూడు ఇరవై నాలుగు వచన భాగములో మనము చదువుకుందాం. కాబట్టి నీవు బలిపీఠమును అర్పణమును అర్పించుచుండగా నీ మీద నీ సహోదరునికి విరోధమేమైనవి కలదని అక్కడ నీకు జ్ఞాపకం వచ్చిన యెడల అక్కడ బలిపీఠం ఎదుట నీ అర్పణ విడిచిపెట్టి మొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధానము పడము, అటు తర్వాత వచ్చి నీ అర్పణను అర్పించుము. అనగా మన సహోదరులను మనము క్షమించుటకు మనం ఏం చేయాలా? లోబడవలసినటువంటి వారమై ఉండాలి. అనగా క్షమించుటలో మనము ముందు ఉండాల. సహోదరుని క్షమించకుండా సహోదరుని ఎడల విరోధ భావము కలిగి ఒకవేళ ప్రార్థించినట్లయితే ప్రార్థన అంగీకరించబడదని వాక్యము సెలవిస్తూ ఉంటున్నది. పరలోక ప్రార్థన మనం చేస్తూ ఉంటాం. పరలోక ప్రార్థనలలో మరి మత్తయి సువార్త ఆరవ అధ్యాయము పన్నెండు వచనము పద్నాలుగు వచనము చూస్తే, మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారము మా రుణములను క్షమించుము అని ప్రార్థన చేస్తూ ఉంటాం. పద్నాలుగు వచనంలో మనుషుల అపరాధములను మీరు క్షమించిన యెడల మీ పరలోకపు తండ్రి మీ అపరాధములను క్షమించు. కాబట్టి మన సహోదరుల ఎడల మనం ఏమి కలిగి ఉండాలా? క్షమించే గుణము కలిగి ఉండాలి. అట్టి గుణముతో క్షమిస్తూ మనము ప్రార్థన చేసినట్లయితే ఆ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు, అంగీకరిస్తాడు. ఒకవేళ సహోదరులు అవసరతలలో ఉన్నప్పుడు, ఇరుకులలో ఉన్నప్పుడు, ఇబ్బందులలో ఉన్నప్పుడు మనము వారి యొక్క అవసరతలను తీర్చవలసినటువంటి వారమై ఉన్నాం. దేవుడిని ఆర్థికంగా ఆశీర్వదిస్తే అట్టి వారి యొక్క అవసరతను తీర్చుటలో మనము ముందుకు సాగాలి. అట్లీస్ట్ ప్రార్థన చేస్తూ మనము వారికి సహకారులుగా ఉండవలసినటువంటి వారమై ఉంటున్నాం. ఉదయకాల సమయంలో మన సహోదరుల ఎడల క్షమాపణ గుణము కలిగి వారిని క్షమిస్తున్నామా లేదా? వారికి సహకారులుగా అనగా ఇరుకులలో ఇబ్బందులలో ప్రోత్సాహకరంగా సహకారులుగా వారికి మనము ఉంటున్నామా? ఒకవేళ దేవుని యొక్క సొమ్మును దొంగిలిస్తూ ముందుకు సాగుతున్నామా? లేక దేవుని యొక్క వాక్యమునకు లోబడక ఒకవేళ ముందుకు సాగినట్లయితే అట్టి ప్రార్థన అంగీకరించబడదని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనం ఆ రీతిగా ఉండక వాక్యము సెలవిస్తున్నట్లుగా వాక్యపు వెలుగులో మనలను పరిశీలన చేసుకుని క్షమాపణ గుణముతో క్షమిస్తూ వాక్యమునకు విధేయతతో మరి యథార్థ హృదయముతో వేషధారణతో కాకుండా దురుద్దేశముతో కాకుండా సందేహింపక విశ్వాసముతో ప్రార్థనలు చేద్దాం. తప్పక దేవుని యొక్క దీవెనలు మనము పొందుకుందాం. అట్టి కృపతో దేవుడు మనల్ని నింపి నడిపించునుగాక. ప్రార్థన చేస్తుందా. ప్రభువా, మీ వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తుంటున్నాం. ప్రార్థన అంగీకరించబోవడానికి గల కారణాలు మేము పరిశీలన చేసి ఉంటున్నాం. ప్రభువా, అట్టి కారణాలు మా హృదయాలలో, మా కుటుంబాలలో, మా సంఘాలలో ఉన్నట్లయితే వాటిని తీసివేయండి. ఒప్పుకుంటే ప్రభువా, మరి నీ కృపను పొందుకొని ప్రార్థన యొక్క ప్రతిఫలములు పొందుకునేటట్లుగా మమ్మల్ని మీరు నింపగలరని నజరేయుడైన యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క కృప మనందరికీ తోడైయుండునుగాక. ఆమేన్.